ఈ కవర్స్ మీకు తెలిసే ఉంటుందండి కదా, ఈ కవర్స్ అందరి ఇళ్ళల్లోనూ ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఈ కవర్ ఎందుకు తీసాను అనుకుంటున్నారా? ఈ కవర్లు మాత్రం చాలా యూజ్గా ఉంటున్నాయండి. ప్రజెంట్ కిచెన్లో వంట చేసుకునే వాళ్ళకి బాగా యూజ్, ఎందుకంటే అన్నిటికీ యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఏం చేస్తున్నా నేను, బెల్లం అండి. బెల్లం కవర్లో వేసుకుని కుడితే చక్కగా చిన్న చిన్న ముక్కలుగాను అవుతాయి. ఈ కవర్ మందంగా ఉంటుంది కదండి, మనకి యూస్ఫుల్గా ఉంటుంది తెలుసా. చూడండి తర్వాత ఎంత పొడి పొడి అయిపోతాయో. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో బెల్లం పొడి. చూస్తున్నారా? ఓకే, ఒక పొయ్యి మీద పాలు పెట్టుకున్నానండి. ఈ పాలు కాగుతూ ఉంటాయి కదా, ఈలోపు మనం చేయాల్సిన ప్రాసెస్ మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకొక పొయ్యి ఉంది కదా, ఆ పాలు కాగేలోపు ఏం లేదండి, ఒక గిన్నె తీసుకొని కొంచెం దానిలో నెయ్యి వేసానండి. ఎందుకు అనుకుంటున్నారా? జీడిపప్పు వేయించడానికి. ఓకే, నూనె, ఈ నెయ్యి కొంచెం హీట్ ఎక్కాక ఈ జీడిపప్పులు వేసుకొని వేయించుకోవటమేనండి. ఓకే, ఇవి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఓకేనా అండి, వేయించుకుందాం. ఓకే అండి, బ్రౌన్ షేడ్ వచ్చేసినాయి కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ పక్కకు తీసుకుందామండి. ఓకేనా? ఇక కిస్మిస్, బాదం పప్పు అవన్నీ వేసుకునే ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. నాకైతే ఇంట్లో పిల్లలు తినరు, అందుకు నేను వెయ్యను. ఓకేనా అండి, అది మీ ఇష్టం. ఈ పాలు కూడా కాగిపోయినాయండి. ఓకేనా? ఇప్పుడు ఈ పాలు కొంచెం ఇందాక మనం జీడిపప్పు వేయించుకున్నాం కదా, ఆ గిన్నెలోకి కాసిన పోసుకొని, వేడి పాలు కదండి, వేడి వేడిగా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ పాలు కూడా వెలిగించుకుంటే, ఆల్రెడీ కాగిపోయిన పాలే కదా, వేడివేడిగానే ఉన్నాయి కదండి. దీనిలో ఇప్పుడు సేమియా అండి. ఇక మీ ఇష్టం, ఎంత కావాలో అంత వేసుకోండి. ఓకే, ఇది మగ్గాలండి బాగా, పాలల్లో మగ్గుతుంది. వేడి వేడిగా ఉన్నాయి కదా పాలు, చక్కగా మగ్గిపోతుంది. మగ్గాక మళ్ళీ చూపిస్తానండి. ఓకే, అడుగు అంటకుండా మగ్గిందో లేదో కాస్త చూసుకోవటమేనండి. మధ్య మధ్యలో తిప్పుకొని చూసుకుంటమే. కొంచెం మగ్గాలి, ఇంకొక నిమిషం ఉంటే ఇది మగ్గిపోతుంది. ఓకే, ఇవి కొంచెం పాలు పాలు కొంచెం పోసుకుంటూ ఉండటమేనండి. మగ్గడానికి వాటర్లో కూడా వేయచ్చండి, కాకపోతే ఇప్పుడు పాలు తెలిసిందే కదా ఎలా ఉంటున్నాయో. ఎంత బయట కొన్నా ఎంత రేటు పెట్టి కొన్నా తేడా తేడాగానే ఉంటున్నాయండి కదా. అందుకే ఇప్పుడు మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కావాల్సినంత ఇదిలో పోసుకుంటామేనండి పాలు. కొంతమంది లూజ్గా తింటారు, కొంతమంది టైట్గా తింటారు, అంటే చిక్కగా, I mean గట్టిగా. ఓకే, గట్టిగా తింటారు కొంతమంది, కొంచెం స్పూన్కి రావాలి కదండి, అవునా? ఇలా పోసుకున్నాక ఒక్క నిమిషం మగ్గటమేనండి. మగ్గాక దీనిలో కొంచెం ఇలాచీ అండి, ఇలాచీ వేసుకోవాలి. పోతే దీనిలోకి కొంచెం ఇలాచీ అన్నాను కదండి, ఇలాచీ వేసుకొని, కొంతమంది పంచదార వేసుకొని తింటారు కదా, మరి పంచదార తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి. అందుకేనండి బెల్లం వేసి చేసుకోవడం ఎలాగో చెప్దామని చెప్పి చేశాను. ఓకేనా అండి? ఇది మగ్గిపోయింది కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. దీనిలో మనకి ఎంత బెల్లం కావాలంటే అంత బెల్లం పొడి ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పొడి వేసుకోవడమేనండి. వేసాక స్టవ్ ఆపేయాలండి ఓయ్, ఎందుకంటే మళ్ళీ విరిగిపోయినట్టు అయిపోతుందండి, అందుకు. ఓకేనా? ఇది ఒక్క నిమిషం ఇలా ఉండి ఉంటే మొత్తం కరిగిపోతుందండి ఆ వేడికి. ఓకే, మొత్తం కరిగిపోతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎవరికి ఎలా కావాలంటే అలా వేసుకుంటామేనండి. మా ఇంట్లో అయితే నేను బెల్లం వేసే చేస్తాను, ఎందుకంటే షుగర్ తినరు ఇంట్లో.
అందుకే నేను బెల్లమే వేస్తాను. ఓకేనా అండి? ఇది ఒక్క నిమిషం అలా అలా ఉంచేస్తే అదే రెడీ చేసుకుంటుందండి. ఓకేనా? నేనైతే బెల్లం వేసి చేస్తాను అని చెప్పాను కదండి. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా కరిగిపోయిందండి చక్కగా. ఇప్పుడు మన ఇష్టం అండి, ఏది కావాలంటే అవి వేసుకోవటమే. గార్నిష్ జీడిపప్పులు, బాదం పప్పులు మన ఇష్టం కదా. ఇది మన ఇష్టమేనండి. ఏదో చూడటానికి అందంగా ఉంటుందని వేస్తాం అంతే. తిప్పితే ఎక్కడుంటాయండి, తిప్పితే ఉండవు కదా. ఓకే, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో చూసారా? ఎమ్మి ఎమ్మిగా తయారైపోయిందండి. సూపర్ కదా. వేడి వేడి సేమ్యా రెడీ, పాయసం.